Amaravathi భూసేకరణలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని చెప్పేసి చెప్తున్నారు. దీని మీద సిట్ విచారణ జరుపుతుంది కూడా. మూడు వేల మూడు వందల యాభై ఆరు మంది రైతులు భూమి ఇచ్చారు. చాలా మందికి నాలుగు వేల ఎనిమిది వందల గజాలు పర్ ఎకర్కి వెయ్యి గజాలు రైతుకు అప్పగించాలనేది సిఆర్డిఏ ఒప్పందం. ఇందులో కొంతమందికి ముప్పాతిక ఎకరమే ఇచ్చినట్టుగా రాసుకోవడం, తర్వాత మీకు చెప్తామని చెప్పేసి వాళ్ళని పంపించేయడం, ఇలాంటి చాలా అవకతవకలు జరిగాయి. అయితే జగన్ వచ్చి amaravathi లో రాజధాని లేదనే వరకు అందరూ కూడా ఆ విషయాలను వదిలేసి అందరూ జగన్ మీద పోరాటం మొదలుపెట్టారు. ఇప్పుడు రీసెంట్గా ఈ భూములు ఇచ్చిన రైతులు మొత్తానికి కూడా అంతకుముందే వెయ్యి వెయ్యి గజాల చొప్పున కొంతమంది కొన్ని చోట కేటాయించారు. ఇంకా ఏడు వందల ఎనభై మంది రైతులకు కేటాయించలేదు. వారందరికీ మీ మీ వివరాలు తీసుకొస్తే వెయ్యి గజాలు మేము కేటాయిస్తామని చెప్పి సిఆర్డిఏ విజయవాడ తన ప్రధాన కార్యాలయంలో శుక్రవారం నాడు ఒక ఈ లాటరీ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కార్యక్రమానికి నలభై ఎనిమిది మంది మాత్రమే రైతులు వచ్చారు. వాళ్ళకి మాత్రమే భూములు కేటాయించింది. మిగతా ఏడు వందల ముప్పై రెండు మంది తమ భూములకు సంబంధించి వెయ్యి గజాలు తీసుకోవడానికి తమ వివరాలు సమర్పించడానికి రాలేదు. వాళ్ళు ఎవరు, ఏమిటి, వాళ్ళకి భూములు ఎలా వచ్చాయి, సిఆర్డిఏకి వాళ్ళు ఎక్కడి నుంచి కొని అప్పగించారు, ఏం జరిగింది, ఈ వివరాలు ఏమీ కూడా తెలియదు. ఇది పెద్ద కుంభకోణం. దీన్ని ఈనాడు గమ్మత్తుగా అసలు ఆ విషయాలను పక్కన పెట్టేసి రైతులేదో రోడ్డు పోటు స్థలాల సమస్య గురించి వచ్చినట్టుగా రాసింది. కానీ వాస్తవానికి ఏడు వందల ముప్పై రెండు మంది రైతులు ఈ లాటరీ ద్వారా వెయ్యి గజాలు మీకు ఇస్తాము, మీ వివరాలు తీసుకొని రాండి అంటే రాలేదు. ఇక్కడ ఏదో ఉంది. దీన్నే రేపు సిట్టు విచారిస్తుంది.